ఈరోజు సాలంపాడు గ్రామంలో, సాలూర మండలం సాలంపాడు గ్రామంలో ఈరోజు నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది. కావున ఇక్కడ మేము కుమ్మన్పల్లి గ్రామం నుంచి మేము బుడిమె శ్రీనివాస్ అనే సర్పంచ్ సభ్యునితో పాటు 10 మంది వార్డు మెంబర్లను కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు నామినేషన్లు చివరి రోజు కాబట్టి సకాలంలో వచ్చి నామినేషన్లు వేయించుకున్నాము. అదేవిధంగా బుడిమె శ్రీనివాస్ రెడ్డి గారు చాలా సంవత్సరాల నుంచి, 30 ఏళ్ళ నుంచి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఉంటూ చాలా అభివృద్ధి కార్యక్రమాలకు కృషి చేశారు. అదేవిధంగా ఈసారి కూడా కుమ్మన్పల్లి గ్రామ ప్రజలు బుడిమె శ్రీనివాసరెడ్డి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించి గ్రామ అభివృద్ధిని, గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించుకోవడం కోసం గెలిపించుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. సో అదేవిధంగా అందరూ ఆశిస్తారు, ఆశీర్వదిస్తారు. బుడిమె శ్రీనివాసరెడ్డిని సర్పంచ్ అభ్యర్థిగా గెలుచుకుంటారని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తాను.
మళ్ళీ ఒకసారి. అడ్డగట్ల గంగాధర్, కుమ్మన్పల్లి సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు పోటీ చేస్తూ నామినేషన్ వేయడానికి ఇక్కడికి సాలంపాడు గ్రామానికి రావడం జరిగింది. అయితే ఇవాళ చివరి రోజు కాబట్టి అభ్యర్థులు కూడా ఎక్కువ సంఖ్యలో, భారీ సంఖ్యలో ఉండడం జరిగింది. అయితే రేపు 30 తారీఖు స్క్రూటినీ ఉంటుంది. మళ్ళా 3వ తారీఖు విత్‌డ్రాలు ఉంటాయి. ఆ తర్వాత అభ్యర్థులు ఎవరెవరు బరిలో ఉంటారు, ఎవరెవరికి గుర్తులు వస్తాయి, ఆ రోజు నుంచి పల్లెటూళ్ళలో రసవంతంగా పోటీ, పోటాపోటీగా ఉంటుందని ప్రజల తీర్పు మేరకు ఎవరు ఇచ్చినా ఆ తీర్పుని గౌరవిస్తామని.
కుమ్మన్పల్లి గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్న 10 వార్డు నంబర్ల నుంచి 10 మంది సభ్యుల నుంచి కుమ్మన్పల్లి గ్రామంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి సుదర్శన్ రెడ్డి ఆశీస్సులతో అభ్యర్థిగా నేను, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆశీస్సులు, సుదర్శన్ రెడ్డి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి దాంతో కుమ్మన్పల్లి గ్రామము అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో సర్పంచ్గా పట్టుదలతో పోటీ చేస్తూ కుమ్మన్పల్లి గ్రామంలో సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలన్నీ సుదర్శన్ రెడ్డి తీరుస్తాడు. మా తోడు మేము గత 30 సంవత్సరాల నుంచి అతనితోనే ఉన్నాము. ఇవాళ వరకు కూడా మేము ఏ పార్టీలు మారలేదు, ఎక్కడికి బయలుదేరలేదు. మేము ఉంది కాంగ్రెస్లోనే ఉన్నాము కాబట్టి కాంగ్రెస్లో పోటీ చేసి కాంగ్రెస్ నుంచి మేము అభ్యర్థిగా గ్రామ ప్రజలు మాకు ఆశీర్వాదించి పనులు చేస్తారన్న ఆలోచనతో ఇండ్లు కానీ ఇవి కానీ మేము చేసి ఇప్పిస్తాము. పెన్షన్లు కానీ ఎలాంటి ఇప్పటిదాకా కూడా మేము పెన్షన్లు మేము ఇప్పించిన.